విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
విజయశ్రీ గారు కార్తీక మాసంలో స్నానం గురించి చాలా బాగా వివరించారు. ఈ ఈ ఎపిసోడ్లో దీపం గురించి చెప్తారా?
తప్పకుండాను. అసలు దీపం దీపమే అంటే కార్తీక దీపం అని పేరే ఉంది కదండి.
పేరే కార్తీక దీపం.
కార్తీక మాసంలో కార్తీక దీపం అనే అంటాం, దీపం అనం.
అవునండి.
ఏమిటంటే కార్తీక దీపం పెట్టాలి, సాయంత్రం అవుతుంది అంటాం.
అవునండి. అవునవును, సాయంత్రం అవుతుంది.
అలా సాయంత్రం అయ్యేసరికి మనకు ఒక ఆరాటం, పేరే కార్తీక దీపం అని వచ్చేసింది.
దీపానికి ఒక పేరే వచ్చే నామం. అవును, ఆ మాసమే పేరే దీపం పేరు అయిపోయింది.
కార్తీక మాసం పేరే వచ్చేసింది.
అవునండి.
అసలుకి దీనికి శివమాసం అని పేరండి. అంటే మాసాది నాయకుడు ఉంటాడుగా ప్రతిదానికి.
శివమాసము అని.
ఇప్పుడు మార్గశిరంలో విష్ణుమూర్తి, కార్తీక మాసాధిపతి ఎవరంటే శివుడు.
అవునండి. అవునవును.
అందుకని శివమాసం అని కూడా పేరుంది దీనికి. సో మాసాధిపతి ఇతను గనక, శివుడు గనక ఈ కార్తీక మాసంలోనండి ప్రధానంగా దీపం పెట్టడానికి కారణము మనకి పగటి సమయం తక్కువ ఉంటుంది, రాత్రి సమయం ఎక్కువ ఉంటుంది.
అవునండి, ఎక్కువ ఉంటుంది.
చీకటి పడిన తర్వాత విద్యుత్ దీపాలు ఉండటం అనేది ఇప్పుడిప్పుడు వచ్చిన విషయం. పూర్వకాలం విద్యుత్ దీపాలు లేవు కదా, అందుకని చేసి సాయంత్రం అయ్యేసరికి అదేదో అన్న గుట్లో దీపం నోట్లో ముద్ద, ఆ పద్ధతిలో దీపం అనేది పెట్టేసేవారు.
అవునండి. నోట్లో ముద్ద.
కాకపోతే కార్తీక మాసంలో ఇంకా ఎక్కువగా పెడతారు. ఎందుకంటే ఈ చీకటి అనేది తొందరగా పడిపోయి చీకటి సమయం ఎక్కువ ఉంటుంది, పగటి సమయం తక్కువ ఉంటుంది. అందుకని దీపాలు ఎక్కువగా పెట్టడం అలవాటు చేసుకున్నారు. తర్వాత ఈ దీపాలు అనేది కార్తీక మాసంలో పెట్టడము ఒక మనసులో ఉన్నటువంటి అజ్ఞానపు అంధకారాన్ని తొలగింపజేస్తూ జ్ఞానదీపాన్ని వెలిగించటం. ఇది అందరూ చెప్పే మాటే నిజానికి.
జ్ఞాన దీపాన్ని. నిజమే.
అంటే అజ్ఞానం అనేది చీకటితో సమానం గనక, జ్ఞానం అనేది వెలుగుతో సమానం గనక, ఈ శివుడు ప్రధానంగా జ్ఞానప్రదాత. శివజ్ఞాన ప్రదాయిని మన అమ్మవారి నామం ఉండనే ఉంది లలితా సహస్రనామంలో, శివజ్ఞాన ప్రదాయిని.
అవునండి. అవునవును.
శివుడి యొక్క జ్ఞానం ఏంటి అంటే ప్రత్యేకించి అజ్ఞానాన్ని తొలగించటం. ఆ అజ్ఞానం ఏంటి? చీకటి. ఆ చీకటిని తొలగించే నిమిత్తంలో కార్తీక మాసపు అధినాయకుడైనటువంటి శివుడి యొక్క జ్ఞానాన్ని పొందేందుకు దీపాన్ని వెలిగించటం. మనం దీపాన్ని వెలిగించడం ద్వారా రెండు విషయాలు చేస్తాం. ఒకటి చీకటిని పారద్రోలటం, తర్వాత మన మనసులో ఉన్న చీకటిని కూడా పారద్రోలి జ్ఞానం అనే ప్రకాశాన్ని వెలిగించుకోవటం.
అవునండి. అవునండి.
ఇది కార్తీక మాసంలో అంటే మాసాధిపతి అయినటువంటి శివుడి పరంగా మనం చెప్పుకుంటే కార్తీక దీపం అందుకని మనం పెడతాం. ఇక మనం కార్తీక దీపం ఈ మాసంలోనే ఎందుకు పెడతాము ఏమిటి అంటే, ఈ మాసంలో దానం చేయటం అనేది చాలా ఉత్తమోత్తమైంది. ఏ మాసంలో అయినా దానం చాలా మంచిది, కానీ కొన్ని మాసాల్లో అధికమైనటువంటి ప్రాధాన్యత వస్తుంది మనకి.
అవునవును, అధికమైన ప్రాధాన్యత.
ఇప్పుడు స్నానం చేస్తే అన్ని మాసాల్లోనూ కార్తీక మాస స్నానానికి సమానం కానే కాదు. అంటే ఏ మాసంలో స్నానం చేసినా కార్తీక మాస స్నానానికి సమానం కానే కాదు అని కార్తీక పురాణంలోనూ ఉంది, శివ పురాణంలో కూడా ఉంది. కార్తీక మాసంలో తలారా స్నానం చేసినప్పుడు ఉన్నటువంటి విశేష ఫలితము ఇతర మాసాల్లో చేస్తే దానికి తక్కువే కానీ దీంతో సాటి రాదు. అంటే సాటి రాదు.
సాటి రాదు.
అంటే కార్తీక మాసం దానికి అదే సాటి. మాసాలన్నింటిలో కూడా మాసాధిపతి కదా అది.
అవునండి,
అందుకనేసేసి మరి త్రిమూర్తుల్లో కూడా శివుడే కదా అధికుడు. అందుకనిసేసి
ఆది అంతము తెలియని భగవంతుడు.
ఆది అంతము తెలియనట్టు ఆద్యంతాలు ఆయనకి లేవు. ఆద్యంతాలు లేనటువంటి మహాదేవుడు శివుడు అధినాయకుడైనటువంటి కార్తీక మాసంలో మనము ఏ పని చేసినా, స్నానం చేసినా అది వెయ్యి రెట్లు ఫలితం ఇస్తుంది, దానం చేసినా వెయ్యి రెట్లు ఫలితం ఇస్తుంది, దీపం పెట్టినా వెయ్యి రెట్లు ఫలితం ఇస్తుంది.
వెయ్యి రెట్లు.
ఈ దీపం పెట్టకట్టమే కాదండి శ్రీలక్ష్మి గారు, ఈ దీపము దీపదానం చేసావా అంటారు. అంటే ఈ దీపదానాన్ని కూడా రెండు రకాలుగా వాడుతున్నారు అందరూ. దీపాన్ని వెలిగించి పెట్టడం దీపదానం అవదు, దీపాన్ని ఉంచటమే అవుతుంది, దీపాన్ని వెలిగించటం అవుతుంది. అది దీపదానం కింద చెప్తున్నారు. కానీ దీపాన్ని దానంగా ఇవ్వటం అంటే మన శక్తిని బట్టి మట్టి ప్రమిదలవచ్చు, వెండి ప్రమిదలవచ్చు, లేకపోతే ఇత్తడి అవ్వచ్చు, రాగి అవ్వచ్చు, ఏదో ఒక రెండు ప్రమిదలను తీసుకొని దాంట్లో నువ్వుల నూనె వేసి చక్కగా ఒత్తులు వేసి వెలిగించి లక్ష్మీ అష్టోత్తర శతనామావళితో కుంకుమ పూజ చేసి ఆ దీపాలకి ఆ దీపాలకి కొంచెం దక్షిణ పెట్టి ఒక బ్రాహ్మడికి దీపదానం చేయాలి.
ఏవైనా పాత్ర, లోహ
అది కార్తీక మాసంలో విశేషం. ఎవరైనా అంతే, ఒక రెండు దీపాలను దానం చేయాలి అంటే అంటే పూర్వకాలంలో దీపాలకి ప్రమిదలు కొనుక్కునే స్తోమత లేని వాళ్ళు కూడా చాలామంది ఉండేవారు. ప్రమిదలు కొనుక్కోవాలి, నూనె కొనుక్కోవాలి, ఒత్తులు కొనుక్కురావాలి, అప్పుడు కదా దీపం వెలిగించడం.
అవునండి.
ఈ స్తోమత ఈ ఖర్చు కూడా డబ్బులు ఉండని వాళ్ళు ఉండేవారు. వాళ్ళందరికీ కూడా దీపదానాలు చేయించేవారు. ముఖ్యంగా బ్రాహ్మణులకి అది యాయవారం చేస్తే తప్పితే భుక్తి కడవని పరిస్థితి.
అవునండి.
ఎవరైనా నాలుగు వ్రతాలకో పూజలకో పెళ్ళిళ్ళకో పిలవాలి, ఆ డబ్బులతోనే బతికేవాళ్ళు వాళ్ళు.
అవునండి.
అందుకని బ్రాహ్మణ వృత్తిలో ఉన్న వారికి ఇటువంటి దానం చేస్తే మంచిది కదా అని, బ్రాహ్మణులకే ఎందుకు ఇవ్వాలి అనేటువంటి వాదం కూడా ఉన్నది. దీపదానం ఎవరికైనా ఇవ్వచ్చు, ఉత్తమోత్తములైన వాళ్ళకి ఎవరికైనా ఇవ్వచ్చు. కానీ ఇది పూర్వకాలం నుంచి ఉన్న కథ కనుక బ్రాహ్మణులకి ఆ రోజుల్లో కేవలం బ్రాహ్మణ వృత్తి మీద వచ్చే ఆదాయం తప్ప వేరే ఆదాయం లేదు.
అవును కదా.
మరి బ్రాహ్మడికి భోజనం పెట్టాలి, బ్రాహ్మడికి దానం ఇవ్వాలి, బ్రాహ్మడికి వాయనం ఇవ్వాలి అంటే బ్రాహ్మణుడు బాగా బీదరికంలో ఉండేవాడు.
ఎందుకంటే యాయవార వృత్తితోనే అతనికి గడవాలి, అంతేగాని ఆ గ్రామ ఇది అని పెట్టుకుంటారు.
గడవాలి.
అంటే గ్రామ యాయారం అంటారు దాన్ని, గ్రామ బ్రాహ్మణీకం అంటారు. అక్కడ ఆ గ్రామంలో ఎవరు పూజా పునస్కారాలు చేసుకున్నా ఆ బ్రాహ్మణ్ణి పిలిచేవారు. అందుకని ఆ ఊర్లో వచ్చే డబ్బు అంటే ఎవరు పిలవకపోతే ఆ బ్రాహ్మణికి మరి తిండి గడవాలి కదా, అందుకని ప్రతిదీ బ్రాహ్మడికి దానం ఇవ్వండి, బ్రాహ్మడికి దానం ఇవ్వండి అని చెప్పారు.
అవును.
అలా దీపం కూడా ఒక ప్రమిద కొనుక్కొని ఆ బ్రాహ్మణుడి భార్య కూడా బీదరికంలో ఉండి పాపం కార్తీక దీపం పెట్టుకోవాలంటే ఉండాలి కదా, అందుకని బ్రాహ్మణుడికి దానం ఇవ్వమని చెప్పారు.
ఉండాలి కదా.
అందుకని దీంట్లో కుల వృత్తుల బట్టి ఏమీ వచ్చింది ఏమీ లేదు. ఎవరికైనా ఉత్తమం అంటే ఇప్పుడు బ్రాహ్మణులు అంటేనండి ఎవరు బ్రహ్మకర్మలు చేస్తారో వాళ్ళు బ్రాహ్మణులు.
అవును, నిజమేనండి.
ఇది విశేషంగా చెప్పుకోవాలి మనం. అంటే జన్మతః జాయతే శూద్ర కర్మణ్యేవ బభూవ బ్రాహ్మణ. జన్మతః అందరూ శూద్రులుగానే పుడతారు, ఎవరు బ్రాహ్మణులుగా పుట్టరు. వాళ్ళ కర్మల చేత అంటే ఉపనయన కర్మ దగ్గర నుంచి అతను బ్రాహ్మణుడు అవుతాడు. ఉపనయన కర్మ చేసిన తర్వాత అతను బ్రాహ్మణుడు అవుతాడు కనుక ఆ బ్రాహ్మణుడికి దానం చేస్తే మనకి మంచిది. అలా బ్రహ్మత్వం అనేది మన కర్మల చేత మనం సంపాదించుకునే విషయమే. అంటే ఇప్పుడు విశ్వామిత్రుడు నాడు, అతను క్షత్రియుడు, కానీ అతను బ్రహ్మకర్మలన్నీ చేసి బ్రహ్మ రుచి అయ్యాడు. ఎలా అయ్యారంటే బ్రహ్మకర్మలన్నీ వాళ్ళు చేశారు. అందుకని బ్రహ్మత్వం అనేది కులం కాదు, ఒక పదవి. దాన్ని అందుకోవాలని అందరూ ప్రయత్నం చేయొచ్చు. సో ఈ దీపం కూడా ఏమిటంటే మనము మన యథాశక్తి ఒక చిన్న బాటిల్లో నూనె కొనుక్కొని ఏదో రెండు ప్రమిదలు ఇత్తడివో మట్టివో ఓపిక బాగా బంగారంతో అంటే బంగారపు ప్రమిదలు దానం చేసిన వాళ్ళు కూడా ఈ రోజుల్లో చూశాను నేను.
వెండివో. అవునండి, అవుతున్నారు.
చిన్న చిన్న ప్రమిదలు అమ్ముతున్నారు మన షాపులలో.
వెండి బంగారపు తయారు చేస్తున్నారు దానాల కోసమే.
వెండివి బంగారపువి, వెండివి సరే అందరూ రోజు కొనుక్కుంటారు కూడా, బంగారపు ప్రమిదలను కూడా వాళ్ళు ఇప్పుడు చిన్న చిన్నవి లైట్ వెయిట్లో తయారు చేస్తున్నారు.
అవునండి.
అంటే ఇప్పుడు లక్ష రూపాయలు దాటిన తర్వాత ఇప్పుడు తగ్గించారేమో కానివ్వండి, చాలా రోజుల క్రితం వరకు కూడా లైట్ వెయిట్లో చిన్న బంగారపు ప్రమిదలు చేసి అమ్మేవారు.
ఆ మధ్యకాలంలో బాగా. అవునండి.
దాంట్లో కాస్త ఒత్తి వేసి అంత నూనె వేసి ఆ బంగారము అది రెండు గ్రాములకో గ్రామున్నరకో వచ్చేవి. అలా దానం చేసుకోవడం కూడా నేను చూసా. ప్రమిదలో నూనె పోసి దాంట్లో మనకు తోచినంత దక్షిణ పెట్టచ్చు. ఇంకా స్తోమత ఉన్న వాళ్ళైతే ఎవరికైతే ఆ దీపం దానం చేస్తున్నామో, ముఖ్యంగా బ్రాహ్మడికే చేయమని చెప్తారు.
బ్రా
ఆ దీపంతో పాటు స్తోమత ఉంటే ఒక పంచల చాపు ఉత్తరీయం కూడా పెట్టుకుని దాని మీద కొంచెం దక్షిణ పెట్టి దీపాన్ని దాని మీద పెట్టి దంపతులు ఇద్దరు కలిసి ఆ బ్రాహ్మణుడికి దీపదానం చేసుకోవచ్చు. అలా దీపదానం చేయటం వలన జీవితాంతం వాళ్ళకి భోగభాగ్యాలు, ఏనాడు కూడా చదువు కొరత లేకుండా ఉంటుందండి. ఎందుకంటే అజ్ఞానం అంటేనే చీకటి. ఆ చీకటిని పారద్రోసే దీపాన్ని మనం దానం చేస్తున్నామంటే మనం జ్ఞానాన్ని, సరస్వతీదేవిని మన ఇంట్లోకి తెచ్చుకున్నట్టే. అందుకని విద్యా విశేషాలకి కొదవలేనటువంటి జీవితం అయితే లభిస్తుంది. దీపదానం దీపదానం అని ఏదో అనుకుంటారు కానీ దీపదానం చేస్తే పుణ్యం రావటం అంటే ఏ రకమైన పుణ్యం అంటే ఆ విద్యని మన ఇంటికి కొని తెచ్చుకున్నట్టే.
వారికి ఎప్పుడు కూడా భోగభాగ్యాలకి, సంపదలకి, విద్యా విశేషాలకి ఏ రకమైన లోటు లేకుండా వాళ్ళు కార్తీక మాసంలో చేసిన ఈ దీపదానంతో సుఖ సంతోషాలతో ఉంటారు.
దీపదానం అంటే పుణ్యం వస్తుందని అని తెలుసు, కానీ ఇలా జ్ఞానం కూడా వస్తుందని తెలియదండి.
మరి అజ్ఞానాన్ని తొలగించుకోవటమే కదా, అదే జ్ఞానం.
అవునండి.
అందుకే మనం చెప్పుకున్నాం కదా, శివజ్ఞాన ప్రదాయని అని అమ్మవారి నామంలో ఈ శివుడి యొక్క జ్ఞానం ఏంటో మనకి అమ్మవారు చెప్తుంది. ఆవిడ శివజ్ఞానాన్ని అమ్మవారు తెలుసుకుంది కనుక ఆవిడ మనకు చెప్తుంది. ఆ రకంగా మనము ఈ కార్తీక మాసంలో ఈ దీపాలని వెలిగించి ఆ శివజ్ఞానం ఏంటో తెలుసుకుంటాం అన్నమాట. ఆ రకంగా కూడా మనం శివుడిని ఆరాధించిన వాళ్ళం అవుతాం.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.